ఆమెను తెచ్చుకున్నాం, కాలేజ్ చేసేసి అనుకున్నాం.
ఓరామే?
మా ఫ్రెండ్ అన్న.
ఎవరు? ఎక్కడ ఫ్రెండ్? ఎవరు ఫ్రెండ్?
ఏడుంటుంది ఆమె అసలు?
ఎవర్రా?
మా ఫ్రెండ్ అన్న.
వీడికి ఎందుకు వచ్చింది పీకనికి? ఏడికి వస్తుంది?
ఛానళ్ళకి వస్తుంది.
ఎందుకు వస్తుంది?
మా ఫ్రెండ్ కాబట్టి.
ఎందుకు వస్తుంది?
వీడియో ఆన్ చేసినావా?
చేసిండ్రా.
చేసినావా? మనవాడు ఏమన్నా తెచ్చుకొని కాలేజ్ చేసేసుకున్నాడా?
అవునా? మిట్టన్న వాళ్ళకి చెప్దాం పా.
అనుకున్నాడు. కొన్నారేమో తెచ్చుకొని మనవాడు తెచ్చుకొని
ఏమైందిరా?
కాలేజ్ చేసేసి అనుకున్నా.
ఏమైంది?
ఏమైంది?
మనాడు తెచ్చుకొని కాలేజ్ ఎవరితోనో తెచ్చుకొని కాలేజ్ అయితే అన్నాడు.
ఏమైందిరా గట్ల మాట్లాడుతున్నావు? అయిబాద్ అయిబాద్ ఏమైంది?
ఏమైంది? మంచిగా చెప్పురా.
మనాడు ఏమన్నా తెచ్చుకున్నాం, ఇంకెవ్వలేరు.
ఆ,
మనాడు తెచ్చుకున్నాడు.
అయ్యా.
ఒక ఆమెను తెచ్చుకున్నాం, కాలేజ్ చేసేసి అనుకున్నాం.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మమ్మ ఉంది
ఇంట్లో ఎవరు లేరా?
ఇంట్లో ఎవ్వలేరు, ఎవ్వలేరు.
కదా.
ఉన్నాడా ఇప్పుడు Bunny?
బండిగాడు ఒక్కడే ఉన్నాడు, ఇంకొక ఆమె ఉంది.
మళ్ళా వెనకాల ఎవరు లేరంటారు?
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఏడికి పోయినావు?
ఇప్పుడే తినేసి వస్తుంది ఇట్లా. ఆడేమో ఇట్లా చూసేలోపు చేతేసి కాలేసి ఆమె మీద చేతేసి కాలేసి అనుకుండు.
ఏంద్రో?
నువ్వు లేపాలే మరి, లేపకుండా ఏం చేస్తున్నావు?
దాన్ని మీకు చెప్తాను అనుకున్నా, దాన్ని మీరు చూస్తారు, దాన్ని మీరు నాకు నమ్మలేరు.
ఆడ లేకపోతే వాళ్ళ అమ్మమ్మ అయి ఉంటే వాళ్ళ అమ్మమ్మ మీద కూడా ఇట్లా నార్మల్గా చేతేసి కాలేసి వండుకుంటాడు ఆడు. వాళ్ళ అమ్మమ్మ అయి ఉంటే
బాబు చూపిస్తా దా నువ్వు.
అమ్మాయిని తెచ్చుకున్నాను.
చెప్పులు ఇప్పుడు చెప్పులు ఇప్పి మొత్తం చూడాలి, ఇప్పుడు మీరే చూడాలి, చెప్తాను.
సరే సరే, చూసాను. కరెంట్ ఉందా?
Bunny Bunny అరే ఓరామే ఓరామే
ఎవరామె?
ఓరామే
బయట దా, నేను బయట చెప్తా.
ఓరామే ఓరామే.
మా ఫ్రెండ్ అన్న,
ఎవరు? ఎక్కడ ఫ్రెండ్? ఎవరు ఫ్రెండ్?
ఏడుంటుంది ఆమె అసలు?
ఎవర్రా?
మా ఫ్రెండ్ అన్న
ఈడికెందుకు వచ్చింది పీకనికి?
ఈడికి తెచ్చుకుని వస్తాను.
ఛానల్లోకి వస్తుంది అన్న, ఆమె కూడా
ఛానల్కి వస్తాని మంచం మీద తెచ్చుకుంటారు ఎవడన్నా?
మీకు చూపిద్దామని
ఛానల్ రావాలి కానీ
మీ దగ్గర చాలా మంచం మీద
చేసిన.
మళ్ళీ ఎలా చూపించినావు?
పండబెట్టారు కాదు.
మేము వచ్చి చూసినాం ఇప్పుడు.
అరే నేను వద్దాం అనుకున్న లోపు మీరు వచ్చేసిర్రు.
ఏంది మంచం మీద చేస్తే టైం పాస్ చేసి వద్దాం అనుకోరా?
అరే అన్న ఏం మాటలు మాట్లాడుతున్నావు?
ఏంది
ఆగురా. ఏ అరే నీకు ధమాకుందా రా? Bunny ఎవరైనా ఇంట్లోకి తెచ్చుకుంటారా రా?
మళ్ళా నా మీదకి ఎగురుతుండడు?
ఎవరు అసలు ఆమె?
అరే మా ఫ్రెండ్ అన్న అంటే
ఎక్కడ ఫ్రెండు
ఎక్కడ ఉంటుంది ఆమె అసలు?
చెప్పు.
చెప్పురా జల్దీ చెప్పు.
నాకు తెలిసిన ఫ్రెండ్,
ఇదేమో అన్ని కొత్త డ్రామాలు షురూ చేస్తున్నాం రా నువ్వు అన్నీ.
నీ ఏజ్ ఏంది, నువ్వు చేసే కథలేంది,
ఏంద్రా
నన్ను చేయలేంటావా?
మీకు చూపిద్దామని తీసుకొచ్చిన.
అదే మంచం మీద ఉన్నప్పుడు చూపిస్తాం అనుకున్నా.
మాకు చూపించినప్పుడు మీదికి రావాలా మాకు చూపించాలంటే?
మంచం మీద పండబెట్టినావు ఆమెని.
తీసుకొచ్చేదాకా ఆగరా అన్న.
ఇంకా పూర్వంకే ఎందుకురా చెడగొడుతున్నావు?
ఏం చేయలేను.
ఎందుకురా అవసరమారా? ఎందుకురా?
అరే అన్న, మా ఫ్రెండ్ అన్న, ఆమె కూడా ఛానల్కి వస్తాను.
ఎక్కడి ఫ్రెండు, ఎవరి ఫ్రెండు, ఎప్పుడు ఫ్రెండు, ఏం చేస్తున్నావు నువ్వు అసలు?
ఏమో గైస్ ఏందో అంతా.
దమాకుందా?
చాలా పేరేం పేరు?
అరే ఆమె కూడా వస్తాను అన్న
అందామన్నా ఏం
తెలుగు ఉందా?
ఛానల్కి.
అనలేకపోతున్నా.
ఉంది,
తెలుగు ఉండి పని చేస్తున్నావా?
దిమాకుందా?
పనిచేస్తుంది.
ఆమె పేరేం పేరు అసలు?
ఓ
నీకు అవన్నీ అవసరమా?
నీకోసం మరి ఎందుకు తెచ్చినావు నువ్వు?
నువ్వు బచ్చగాని బచ్చగాని లేకుండా.
పిల్లగాని పిల్లగాని ఉండు.
సిగ్గు తెచ్చుకోరా అని చూసి అంత సోయి లేకుండా వండుకుంది.
అరే అనుకుంటే ఏమైంది?
అడ్వాంటేజ్ తీసుకుంటుంటారు.
అడిగేసి వస్తావు మళ్ళీ నువ్వన్నా అడుగు.
ఏం అడగదొద్దు, నేను అడిగిపిస్తాను.
నేను అడుగుతా.
నేను ఇప్పుడు అడిగిపోయా జరైనా,
అరే అరే ఇట్రా, వద్దు వద్దు ఇట్రా. అడుగుపి, నేనైనా అడిగేసి వస్తా ఒకసారి.
నేను జరైనాక అడిగిపిస్తా,
ఏం జరా?
జరైనాక అడిగిపిస్తాను.
పలాతం ఉంటుందో పీకుతుందో
అరే Bunny కొట్టదాకా చూసుకోకు, పోయి చూస్తా ఒకసారి, అడిగేసి వస్తా జరు.
వీడికి. అరే నేను జరైనాక అడిగిపిస్తా. ఏమొద్దు,
ఏ ఏందిరా మా అమ్మల్ని ఆపుతున్నాేమ్రా నువ్వు?
అరే నన్నే నూకేస్తున్నావేం రా నువ్వు? మీ ఇల్లేడా, మీ పేరేంది, ఎక్కడి నుంచి వచ్చిర్రు, మీ పేరెంట్స్ని కనుక్కోరా.
ఏమొద్దు. నేను అవన్నీ చెప్తాను. అవన్నీ నీకు చెప్తా, తర్వాత చెప్తా.
ఎప్పుడు చెప్తావు?
తర్వాత ఇప్పుడు ఇప్పుడు కాదు, మాకు తర్వాత కాదు.
అరే నువ్వు మాట్లాడకరా, కొడితే
అరే నీకు ధమాకుందా రా? ఎవరైనా చూస్తే అందరు ఏమనుకుంటారా?
ఏమన్నా అనుకో, నాకేంది?
గలీజ్ పోవడం అనుకుంటాను.
నీకు కాదురా, మళ్ళీ మా మీద వస్తారా పేరు, అర్థమైందా?
ఒకసారి అడిగేసి వస్తా.
ఏం అడుగుతావు అన్నా?
అదే ఇడుకురా.
అరే నన్ను ఎందుకు నూకుతున్నావు రా Bunny?
అరే మరి ఏం అడుగుడొద్దు,
ఒకసారి అడిగి ఆగురా, ఇటు రారా, వద్దురా. అరే ఆడు కొడతాడు రా, ఎందుకురా అవసరమా, ఉండు సప్పుడు దాకా అడిగేసి వస్తా ఒకసారి.
ఏం అడుగుద్దు, ఏం అడుగుడొద్దు. ఏం అడిగేసి వస్తావు? వద్దు.
ఏడుంటావు అమ్మా అని అడిగేసి వస్తా.
ఆమె కూడా ఛానల్లోకి వస్తుంది, అడిగేసుడు ఏమొద్దు.
ఆమె ఛానల్లో కూర్చుడేంద్రా Bunny, ధమాకుందా రా నీకు?
అరే అన్న ఫ్రెండ్, మా ఫ్రెండ్ వస్తే ఏమవుతుంది అన్న ఛానళ్ళకి?
వద్దురా, వాళ్ళ ఇంట్లో అడిగిందో లేదో, నువ్వు అడిగింది అంటున్నావు, ఏమంటున్నావు, నీకు అర్థమవుతుందా?
వస్తుంది వస్తుంది వస్తుంది. అడిగిందమ్మ. అరే నేను తీసుకొస్తానా?
అరే నువ్వు కొట్టేదాకా చూసుకోకు అసలు.
ఏమన్నారు?
అయినా ఏందిరా నీకు పోరీల
అరే
అయినా అమ్మాయిలు ఏందిరా ఇట్లా రూమ్లోకి
సోకేందిరా?
ఏం లేదు,
తెచ్చింది?
నేను చూసి వస్తా ఒకసారి,
నీ వయసు ఏంది, ఏంది?
ఏం చూసేస్తావు?
అడిగేసి వస్తా.
ఏం వద్దన్నా?
అరే నేను పట్టుకోరా,
అరే అన్నా
చెయ్యకు అరే నువ్వు చెయ్యకు.
నేను పట్టుకోరా.
వద్దనా?
అరే ఆగురా Bunny, చూసి వస్తా, అడిగేసి వస్తా.
అరే ఏం చూసేస్తావు అన్న? నేనే కల్పిస్తా కదా, నీకెందుకు?
ఏ
ఎప్పుడు కల్పిస్తావు?
నేను కల్పిస్తా.
సరే తీసుకురా అప్పు, నేను అడిగేసి వస్తా, నేను అడిగేసి వస్తా, నేను అడిగేసి వస్తా.
నేను ఇప్పుడు తీసుకురాను, జర నేను తీసుకొస్తా. అరే అన్న మిట్టు అన్న,
నేనర్రా
అరే ఏం మనిషి
వద్దు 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 మిట్టు.
మా ఆపుతున్నాేమ్రా నువ్వు?
నువ్వు, ఏం రా ఏమో?
అరే వద్దానా అంటే
నేను అడిగేసి
నడ్రా నడు.
ఏడికి వస్తుంది, ఎందుకు వస్తుంది,
ఛానళ్ళకి వస్తుంది, మా ఫ్రెండ్ కాబట్టి
ఎందుకు వస్తుంది? చేతి అయిపోతే ఏం చేయాలి మళ్ళీ? మాట్లాడిస్తలేవు నువ్వు, ఆమె బెస్ట్ ఫ్రెండ్ అంటున్నావు, బయటకు వస్తలేదు ఆమె, నువ్వే పిలుస్తలేవు.
నేను తీసుకొస్తా కదన్నా.
నీకు తీసుకురా మరి ఎప్పుడు?
ఎప్పుడు తీసుకొస్తావు మళ్ళా? నేను పోయి అడుగుతా.
కాదు, ఆమె వస్తేనే వస్తావు ఛానళ్ళకి, లేకపోతే రావు.
రావు.
ఆమె వస్తాను, వస్తా ఛానల్కి.
అంతే.
ఆమె రాకపోతే ఏమొద్దు, నేను కూడా.
నువ్వు కూడా ఇంత తప్పురా ఇవన్నీ. అరే ఏంది ఇవన్నీ అసలు తెచ్చుకోవడమే తప్ప
ఏంద్రా దమా ఖరాబ్ అయిందా రా Bunny నీకు?
ఆమె వస్తాను వస్తానన్నా, ఏమన్నా అనుకో నువ్వు.
మన అట్లా.
ఆ?
ఆమె వస్తానా వస్తా,
పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు.
ఏంది రోజు ఇట్లా మంచిగా
ఆమె వస్తేనే నువ్వు వస్తావు, లేకపోతే రావు.
వస్తా. ఆమె వస్తేనే రాను, నేను రాను
రావు,
ఏం రేడు ఇట్లా
రాను.
వెళ్ళిపోరా, వెళ్ళిపోవద్దు, రావా?
అయిపోయింది వీడు, అంత చేంజ్ అయినా రేడు. అమ్మాయి గురించి ఇంత చేంజ్ అవుతావారా?
నేను చెప్తా కదా అన్న, నీకెందుకు?
దమాకు ఉండి మాట్లాడుతున్నావా నువ్వు?
వాళ్ళ ఇంట్లో నేను చెప్తా అన్న.
ఏం చెప్తావు?
నువ్వు వస్తలే, నువ్వు రాకు.
కొట్టేదాకా చూసుకోకు, ఆ?
కొట్టడొద్దు, ఏమొద్దు.
కొట్టేదాకా చూసుకోకు అని చెప్పిన.
నువ్వు కొట్టకు.
ఏ నడరా, ఏంది డిస్కషన్ ఏంది ఇవన్నీ?
చూసొస్తా, చూసొస్తా, చూసొస్తా.
అరే అన్న నువ్వు కొట్టకు, ఏమొద్దు.
అర్థమవుతుందా? అంత ఎగబడుతున్నాం రా, ఆమె అంత ఇంపార్టెంటా?
ఇగో ఒక్కసారి అడుగుతా, ఒకసారి అడుగుతా, ఒకసారి అడుగు.
అంత నువ్వు ఆమె రెండు కంటే ఎక్కువ నీకు అది.
అరే సౌండ్ వస్తుందన్నా, అది జరుగు మాట్లాడు.
ఆగురా,
నిన్ను నువ్వు కూడా ఏం రా, అరే
ఆగురా, వదిలేరా, వదిలే,
అరే దినేష్ అన్న,
నువ్వు నిల్చొని మాట్లాడు, మంచి నిల్చొని మాట్లాడు,
ఆగురా, అరే ఆగురా, ఆగురా, వదిలే, వదిలే, ఆగు. ఏందో ఆడి ఏమైందిరా గంతగనము?
నిల్చొని మాట్లాడరా భయ్.
అరే ఆమె వస్తేనే నేను వస్తానా, లేకపోతే రాను రాను.
రావు,
ఏదన్నా అనుకో నువ్వు, ఆమె వస్తేనే నేను వస్తా.
వద్దు, నువ్వు వద్దు, ఆమె వద్దు, ఇద్దరు వద్దు.
ఆమె రాకపోతే నేను కూడా రాను.
గుర్తు పెట్టుకో, అరే గుర్తు
ఆమె రాకపోతే నేను కూడా రాను. ఆమె తీసుకుంటేనే నేను తీసుకుంటా.
పెట్టుకో అంటున్నా. వద్దు, వద్దు. ఏమనుకుంటుండేమో వాడు. పోదాం దా లోపలికి.